వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన తెలుగు సంవత్సరాది శ్రీ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరం మకర రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ రాశి వారికి గురుడు మే పదిహేనవ తారీఖు వరకు ఐదవ స్థానమందు సువర్ణమూర్తి, తదుపరి ఆరవ స్థానంలో కూడా సువర్ణమూర్తిగా సంచారం చేస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం మూడవ స్థానమందు తామ్రమూర్తిగా సంచారం చేస్తారు. రాహుకేతువులు మే ఇరవై ఒకటి వరకు మూడు తొమ్మిది స్థానాల్లో సువర్ణమూర్తులు, తదుపరి రెండు ఎనిమిది స్థానాల్లో రజతమూర్తులుగా సంచారం చేస్తారు. ఈ సంవత్సరంలో మకర రాశి వారికి రెండు అద్భుతమైనటువంటి విషయాలు. ఒకటి, ఏడున్నర కాదు ఎనిమిదేళ్లుగా ఉన్నటువంటి ఏలినాటి శని యొక్క దోషం పోయింది. తృతీయ స్థానంలో శని యోగిస్తున్నారు. ఇది ప్రధానమైనటువంటి విషయం. ఇది చాలా గొప్ప విషయం, ఆనందదాయకమైనటువంటి విషయం. రెండవది రాహు యొక్క అనుకూలత. ఎప్పుడైతే శని రాహువులు అనుకూలంగా ఉన్నారో జీవితం ఎంత గొప్పగా పాడైపోయిందో, గత నాలుగైదు సంవత్సరాలుగా మకర రాశి వారి యొక్క జీవితం ఎంతగా పాడైపోయిందో దాన్ని రీబిల్డ్ చేయడం, రీకన్స్ట్రక్ట్ చేయడం అంత స్పీడ్గా వాళ్ళిద్దరూ చేసేస్తారు. అంటే చూడండి, ఏదైనా ఒక కన్స్ట్రక్షన్ ఉంది, ఓ ఇద్దరు మనుషులు పనిచేస్తున్నారు అనుకోండి, పది రోజుల్లో పని చేస్తారు. పది మంది పని చేస్తే మూడు నాలుగు రోజుల్లో కన్స్ట్రక్షన్ అయిపోతుంది. అలాగా పని చేసేటువంటి వాడి యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి పని ఎంత తొందరగా పూర్తి అవుతుందో మనం చెప్పచ్చు. మకర రాశి వారికి ఈ సంవత్సరం శని రాహువుల యొక్క అనుకూలత వల్ల ఎంత ఎంత స్పీడ్గా వాళ్ళు పాడైపోయినా, ఎంత ఆలస్యంగా వాళ్ళు పతనం అయిపోయినా రీబిల్డ్ చేయడానికి, వీళ్ళని మళ్ళీ రేసులో నుంచోబెట్టడానికి రెండు గ్రహాలు చాలు. అంత గొప్ప గ్రహాలు శని రాహువులు. అలాగే ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి కందాయం రెండు సున్నా నాలుగుగా ఉన్నది. ఈ కందాయ ఫలితాల్లో మధ్యశూన్య మనోవ్యధ అన్నారు. మధ్యశూన్యము కాబట్టి కొంత మానసికమైనటువంటి సమస్యలు ఉంటాయి. శ్రవణ నక్షత్ర జాతకులకి కందాయం ఐదు ఒకటి రెండుగా ఉన్నది. ఈ కందాయ ఫలితాల్లో మధ్యలో బేసి సంఖ్య వచ్చింది కాబట్టి జూలై నుండి అక్టోబరు ఈ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ధనిష్ట నక్షత్ర జాతకులకి సున్నా రెండు సున్నాగా ఉన్నది కందాయ ఫలం. ఆది శూన్య మహావ్యాధి అంత్యశూన్య ధనక్షయ అన్నారు. మరి రెండు సున్నాలు వచ్చాయి కాబట్టి వీరి ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ తీసుకోవాలి. అనవసరమైనటువంటి డబ్బు ఖర్చు లేదా ఆరోగ్యపరంగా డబ్బు ఖర్చు అనేటువంటిది ఈ సంవత్సరం కనబడుతూ ఉన్నది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి.
ఇక జనరలైజ్డ్ గా ఈ ఫలితాలను గనక మనం పరిశీలనం చేస్తే నిజానికి ఎనిమిదేళ్లుగా ఉన్నటువంటి ఏలినాటి శని యొక్క దోషం పోయింది. శనేశ్వరుని యొక్క తృతీయ స్థాన స్థితి గురుగ్రహం యొక్క ప్రతికూలతను చాలా తగ్గిస్తుంది. స్త్రీ భోగంచ మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది సిద్ధికృత్. ఇక్కడ కుటుంబపరమైనటువంటి సంతోషం కనబడుతూ ఉన్నది, మానసికమైనటువంటి ప్రశాంతత కనబడుతూ ఉన్నది. ప్రత్యేకించి ఒక కుటుంబ వ్యవస్థ అభివృద్ధి చెందడం, ఏదో వివాహం చేసుకున్నారు, అనుకోని కారణాల వల్ల విడిపోయారు, తిరిగి మరలా వివాహం జరిగేటువంటి పరిస్థితి, లేదా మొదటిసారిగా వివాహం జరుగుతోంది, లేదా జీవితంలో మొదటిసారి సంతానం కలుగుతోంది. ఇలా ఏదైనా గతంలో పాడైపోయినటువంటి ఒక జీవన వ్యవస్థని, కుటుంబ వ్యవస్థని తిరిగి దాన్ని చక్కగా పునరుద్ధరించేటువంటి విధంగా ఈ గ్రహస్థితి ఉంటుంది. మొదటిసారి వివాహం జరుగుతుంది, కొంచెం అది తప్పుగా అర్థం చేసుకోకండి. ఎందుకంటే డైవర్స్ అయినటువంటి వాళ్ళు లేదా ఎంగేజ్మెంట్ అయి క్యాన్సిల్ అయినటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఈ మకర రాశి వారు ఇష్టపడ్డటువంటి వాళ్ళని వివాహం చేసుకోవడానికని చాలా ప్రయత్నం చేసి ఫెయిల్ అయ్యి నచ్చనటువంటి వారిని వివాహం చేసుకుని వారితో ఉండలేక ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. వారి గురించి ఆ మాటను వాడవలసి వచ్చింది. అలాగే సొంత ఊరికి సొంత ప్రాంతానికి తిరిగి వెళ్ళడం, లేదా సొంత ఊర్లలో సొంత ప్రాంతాల్లో ఏదైనా నివాస స్థలం అంటే ఇల్లు కట్టుకోవడం, ఇటువంటి వాటికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే గురువు ఏ విధమైనటువంటి వ్యతిరేకతలు ఇస్తున్నారో దాని నుండి శని కాపాడతారు. ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి విస్తరణ, ఉద్యోగమందు స్థానచలనము, నచ్చినటువంటి ప్రాంతానికి వెళ్ళడం, అక్కడ ఉద్యోగం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్థిరమైన ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు మకర రాశి వారు. అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే షష్ఠ స్థానమందు గురుడు ఉన్నారు. మరి ఆ ఫలితం కూడా చూసుకుంటే కొంతలో కొంత కుటుంబానికి దూరంగా వెళ్ళేటువంటి పరిస్థితులు, లేదా చోర అగ్నినృప భీతిశ్చ అన్నారు. అగ్ని వల్ల కానీ, శత్రువుల వల్ల కానీ, దొంగల వల్ల కానీ, పై అధికారుల వల్ల కానీ కొంత భయాన్ని గురుడు కలగజేస్తారు. ఇది ఇందాక చెప్పుకున్నట్టు గురుడిచ్చే నెగిటివిటీని శని తీసేస్తారు కాబట్టి భయపడాల్సిన పనిలా. ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం ఏంటి అంటే ఒక స్థిర నివాసం, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇల్లు కొనుక్కోవడం, వాహనం కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, కొన్ని కొన్నిసార్లు కొంత డబ్బు మనం వేసి కొంత అప్పు తీసుకున్నా కూడా వాటిని కొనుగోలు చేయడానికి ఈ సంవత్సరం అవకాశం ఉంటుంది. ఇక రాహు యొక్క స్థితి సౌభాగ్య భాగ్యం ఆరోగ్యం అర్ధలాభం యశస్కరం అన్నారు. వివాహ శుభ కార్యక్రమాలు, అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో జీవిత భాగస్వామికి అనారోగ్యం వస్తుంది. అది చాలా పెద్దదై ఉండొచ్చు, చిన్నదై ఉండొచ్చు. కానీ మీ యొక్క సౌభాగ్యం బాగుండడం వల్ల ఆ జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం తగ్గుముఖం పడుతుంది. ఇది చాలా గొప్ప విషయం. రాహు అటువంటి ఫలితాన్ని ఇస్తారు.
అలాగే గతంలో వచ్చినటువంటి నీలాపనిందలు తొలగిపోవడం, కోర్టు కేసుల నుండి బయటపడడం, వంశపారంపర్య ఆస్తి చేతికి రావడం, సంపాదనా మార్గాలు పెరగడం, ఆకస్మిక ధనప్రాప్తి కలగడం. ఎప్పుడు ఇలా నడుచుకుంటూ రోడ్డు మీదకి వెళ్తూ ఉంటే రూపాయి రెండు రూపాయలు కూడా దొరికేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలా అంత ధన లాభాన్ని రాహు కలగజేస్తారు. కాబట్టి మొత్తం మీద గత సంవత్సరంతో పోల్చుకుంటే మకర రాశి వారి యొక్క స్థితిగతులు చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఈ సంవత్సరం ఉండబోతూ ఉన్నది. ఇందాక చెప్పుకున్నట్టు వాళ్ళు పాడైపోయినటువంటి స్థితిని చాలా తొందరగా రికవరీ చేసి రేస్ లో కూర్చోబెడతారు శని రాహువులు. అద్భుతమైనటువంటి పదవి యోగాలు ఉన్నాయి. కాబట్టి గురుబలం ఒకటి తక్కువగా ఉన్నది కాబట్టి గురుబలాన్ని పెంచుకోవడానికే దత్తక్షేత్ర సందర్శనం, శ్రీ గురు చరిత్ర పారాయణం, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చాలా చెప్పదైనటువంటి సూచన. అలాగే ఈ సంవత్సరంలో శని ఆదివారాలు చాలా అద్భుతమైనటువంటి వారాలుగా ఉండబోతూ ఉన్నాయి. అలాగే అదృష్ట వర్ణము గ్రే కలర్, పొగరంగుగా చెప్పొచ్చు. అదృష్ట సంఖ్య మూడు. మార్చి ముప్పైన మారేటువంటి శనేశ్వరుడు మకర రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మార్చి ముప్పైన శనేశ్వరుడు రెండవ స్థానాన్ని వదిలిపెట్టి మకర రాశి వారికి తృతీయ స్థానంలో తామ్రమూర్తిగా ఆయన తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేయబోతూ ఉన్నారు. గత ఏడున్నర సంవత్సరాలుగా ఇంకా చూసుకుంటే చాలా కాలంగా ఉన్నటువంటి ఈ శనేశ్వరుని యొక్క పీడ తొలగిపోయినటువంటి సంవత్సరం ఈ సంవత్సరం. మకర రాశి వారికి ఇది ఒక గొప్ప రిలీఫ్. ఎందుకంటే నేను ఏలినాటి శని ప్రారంభంలో ఒక వీడియో చేశాను. చాలా మంది ఒక అపోహ ఉన్నది, శనేశ్వరుడి యొక్క సొంత రాశులైనటువంటి మకర కుంభాల్ని శని పీడించడు, ఏలినాటి శని బాధలు మకర రాశికి కుంభ కుంభరాశి వారికి ఉండవు అని కొంతమంది అప్పట్లో, నిజంగా అప్పుడు చెప్పిన వాళ్ళు కూడా ఇప్పుడు లేరు. ఎందుకంటే ఆ సబ్జెక్ట్ అంత స్టాండర్డ్ కాదు. ఇప్పుడు చెప్పాను నేను, ఏమంటే ఒక విషయం దృష్టిలో పెట్టుకోండి, ఒక కుటుంబాన్ని లేదా ఒక స్కూల్ ఉపాధ్యాయుడు ఒక ఆయన ఉన్నారు, ఓ ప్రిన్సిపల్, స్కూల్ అంతా క్రమశిక్షణగా ఉండాలంటారు. అటువంటి వ్యక్తి తన ఇంటిని ఇంకెంత క్రమశిక్షణగా ఉంచుకుంటారు, తన జీవితాన్ని ఇంకెంత క్రమశిక్షణగా ఉంచుకుంటారు. అలాగే శనేశ్వరుడు మిగతా రాశులకి ఎంత కర్మ ఫలితాన్ని ఇస్తూ ఉంటే తన సొంత రాశులను ఆయన వదిలిపెట్టరంటే ఆయనకేమి ఎక్సెప్షన్స్ అవి ఏముండవు. ఆయన పోన్లే ఇది మన రాశి వాళ్ళు కదా వీళ్ళని వదిలేద్దాం అనేటువంటి భావన ఉండదు. ఇంకా ఎక్కువగా ఆయన పీడిస్తాడంటే ఇది జాగ్రత్తగా ఉండవలసిన సమయం అని చెప్పాను. అప్పుడు చాలా మంది దీన్ని నమ్మారు, కొంతమంది నమ్మలేదు. ఎవరైతే దుష్ప్రచారం చేశారో మకర కుంభాలకి శని సంచారం వల్ల ప్రమాదం లేదు, ఏలినాటి శని దోషం లేదు అని అన్నారో ఇవాళ వాళ్ళు ఎవరు లేరు, కనుమరుగైపోయారు. ఎందుకంటే ఆ సబ్జెక్టు ఎప్పుడైనా సరే జ్యోతిష్యంలో ఋషుల యొక్క అనుగ్రహం ఉండాలి. అందుకనే ఋషివాక్కు చెప్పి చెప్తూ ఉంటాం ఏ విషయమైనా సరే. సరే, అది పక్కన పెడితే మకర రాశి వారు ఎన్ని బాధలు అనుభవించారు అనేటువంటిది వారికి మాత్రమే తెలుసు. సొంత రాశిలో శని సంచారం చేస్తూ ఉన్నప్పుడు, రెండులో శని సంచారం జరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఆ ఏలినాటి శని బాధ నుండి వారు బయటపడుతూ ఉన్నారు. ఇది చాలా గొప్ప రిలీఫ్. ఇప్పుడు శని మంచి చేస్తారు. వెళుతూ వెళుతూ ఇంతకాలం మనం పీడించాం కదా, ఇది మన సొంత రాశి. వెళుతూ వెళుతూ వీళ్ళకి బయట వాళ్ళకి ఒక ట్వంటీ పర్సెంట్ మంచి చేస్తే మన వాళ్ళకి నలభై యాభై శాతం మంచి చేస్తా అనేటువంటి భావన ఆయనకు ఉండొచ్చు, దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మకర రాశి వారికి తృతీయ స్థానమందు శని అత్యంత శుభ ఫలితాలని రానున్నటువంటి రెండున్నర సంవత్సరాల్లో ఆయన ఇవ్వబోతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటితోటి ఏలినాటి శని ప్రభావం పోయింది. రానున్న రెండున్నర సంవత్సరాలు చాలా అద్భుతంగా ఉంటుంది. స్త్రీ సౌఖ్యం చ మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది సిద్ధికృత, ఏదనుకుంటే అది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నటువంటి టైంలో ఒక పదవి ఇచ్చి వెళ్ళిపోతారు, ఒక ఉద్యోగం ఇచ్చి వెళ్ళిపోతారు. పోయిన డబ్బు ఒరే పోయింది కదా, ఇది నీ కర్మ ఫలితం వల్ల పోగొట్టుకున్నావు, ఇదిగో మళ్ళీ సంపాదించుకో అనే ఒక మార్గం ఇచ్చి వెళ్ళిపోతారు. ఆరోగ్యం తీసేశాను కర్మ ఫలితం వల్ల, మరలా ఇదిగో నేను ఆరోగ్యం ఇస్తున్నాను అంటారు. సంతానం ఇస్తున్నాను తీసుకో అంటారు. ఒక ఇల్లు ఇస్తున్నాను, ఒక కారు ఇస్తున్నాను, ఆయనే ఇస్తాడు ఏమిచ్చినా. మహానుభావుడు శనేశ్వరుడు అనుకూలిస్తే ఎంత అందంగా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది అనేటువంటిది మకర రాశి వారు చూస్తారు. కాబట్టి రానున్నటువంటి రెండున్నర సంవత్సరాల కాలంలో ఈ శనేశ్వరుడు ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలకి ఇది ఒక నాందిగా చెప్పవచ్చును. మిగతా ఎన్ని గ్రహాలు ఉండనివ్వండి ప్రతికూలంగా, ఒక్క శనేశ్వరుడు నిలబడితే చాలు జీవితానికి. కర్మాని కర్మకి సంబంధించినటువంటి ఫలితాలు ఇచ్చే గ్రహం అనుకూలిస్తే ఎంత గొప్ప కర్మలు మన చేత చేయిస్తారు, ఎంత గొప్ప కర్మల్లో మనం పార్టిసిపేట్ చేసేలా చేస్తారు. అలాగే దుష్కర్మల తాలూకు ప్రభావాన్ని ఆయన ఎంత అందంగా తగ్గిస్తాడు అనేటువంటి విషయాన్ని కూడా మనకి ఆయనే తెలియజేస్తారు. కాబట్టి ఈ మకర రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి కాలం ఉన్నది. అయితే తామ్రమూర్తిత్వం వచ్చింది. మూర్తిత్వం వల్ల భయపడాల్సిన పనిలా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ మూర్తిత్వం వల్ల మంచి ఫలితాలే వస్తాయి. కాబట్టి మరిన్ని మంచి ఫలితాలు రావడానికి శనివారాలు చెయ్యండి. ఏదేమైనా ఏలినాటి శని దోషం పోవడమే ఒక గొప్ప విషయం. అందులోనూ తృతీయ భావంలో శని యోగించడం ఇంకొక గొప్ప విషయం కదా. కాబట్టి ఏంటి అంటే ఈ ఈ రాశి వారికి ప్రత్యేకించి శుభ ఫలితం వస్తుంది. దీంతో పాటుగా రాహు కూడా మారతారు. రెండవ భావంలో రాహు అనుకూలంగా ఉంటారు. చక్కగా నిప్పుకు వాయువు తోడవుతుంది. వాళ్ళు తగలబెట్టాలంటే తగలబెట్టేస్తారు, లేదా వాళ్ళు ఎంత గొప్పగా ఉపయోగపడతారో మీరే చూస్తారు. శని రాహువుల యొక్క ఈ అనుకూల స్థితి మకర రాశి వారికి రానున్నటువంటి కాలంలో పరిపూర్ణంగా వీరికి అది ఉపయోగపడుతుంది, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మకర రాశి వారి యొక్క జీవితాన్ని ఇప్పటి నుండి ఒక అద్భుతమైనటువంటి మార్గంలో వెళుతుంది, ఏమాత్రం కూడా దానికి సందేహం లేదు. స్వస్తి.